19వ కీర్తన 7వ వచనం. కీర్తన 19 7వ వచనం. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. కాబట్టి దేవుని వాక్యము యథార్థమైనది లేదా సత్యమైనది, నిజమైనది. వింటున్నారండి? దేవుని వాక్యం సరిగా మనకు తెలిస్తే మిగతా అన్ని రంగాల్లో నేను సవాల్ చేసి చెప్పగలను, ఏ రంగంలో నువ్వు రాణించగలవు. నీ చదువులో నువ్వు టాపర్గా వెళ్ళగలవు, అలానే నీవు ఉన్న వ్యాపారంలో టాపర్గా వెళ్ళగలవు, అలా నీ ఉద్యోగంలో ఆ విధంగా ఉన్నతంగా వెళ్ళగలవు, నీ కుటుంబం నడుపుకోవడం, అలా ఏదైనా కావచ్చు. ఎందుకంటే దేవుని వాక్యము ఇక్కడ రాయబడింది, యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అంటే నిజం అన్నమాట. యథార్థము అంటే రియల్ లేదా నిజం. యథార్థం అంటే దాపరికం లేకుండా, కపటం లేకుండా, అలానే ఏ తేడా లేకుండా ఎంతో స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని వాక్యం యథార్థమైనది. యెహోవా ధర్మశాస్త్రం నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది, వాస్తవమైనది. చూడండి, దీన్ని ఎలాగా మనము చూడొచ్చు అంటే యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 22, 23 వచనాలు అదే చదవండి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనం, 23వ వచనం
మీరు వినువారు మాత్రమై ఉండి మిమ్మును మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారము ప్రవర్తించువారునై ఉండుడి.
చదవండి.
ఎవడైనను వాక్యమును వినువాడైయుండి దాని ప్రకారము ప్రవర్తింపని వాడైతే వాడు అబద్ధములో తన సహజ ముఖమును చూచుకొను మనుష్యుని పోలి ఉన్నాడు.
24 కూడా.
వాడు తన్ను చూచుకొని అవతలికి పోయి తానెట్టివాడో వెంటనే మర్చిపోవును గదా.
కాబట్టి ఇక్కడ చూస్తే దేవుని వాక్యం దేనితో పోల్చాడు చెప్పండి? అద్దంతో పోల్చాడు. అందుకోసమనే యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది అంటే ఎగ్జాక్ట్లీ. చూడండి, అద్దం ఉంది, అద్దం ఏం చేస్తుంది? యథార్థంగా అంటే మనం ఎలా ఉంటే అలా. అద్దంలో చూసి మనం సరిగా అంటే మనము సరిగా లేకపోతే నన్ను సరిగా చూపించట్లేదు అద్దం, ఈ అద్దం పలికిమాల అద్దం, నన్ను సరిగా చూపించట్లేదు, నన్ను అందంగా చూపించట్లేదు, నన్ను తెల్లగా చూపించట్లేదు, నన్ను అలా చూపించట్లేదు, ఇలా చూపించట్లేదు అంటే నువ్వు ఎలా ఉన్నావో అలా చూపిస్తుంది అంతే. నువ్వు లేనిది అది చూపించదు. ఎందుకని? అది చెప్పండి రియల్ అంతే. మనం ఏమై అద్దం ముందు నిలబడితే నువ్వు ఏ డ్రెస్ వేసుకున్నావో, ఏ రంగులో ఉన్నావో, ఎలా ఉన్నావో ఎగ్జాక్ట్లీ అలానే చూపిస్తుంది. దేవుని వాక్యము యథార్థమైనది అంటే నిజం అంతే. ఒక్క మాటలో చెప్పాలంటే ఏమిటి దేవుని వాక్యం అంటే నిజం అంతే.
కాబట్టి దేవుని దగ్గర వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు మన నిజమేంటో మనకు అర్థమవుతుంది. అద్దం ముందు నిలబడినప్పుడు మనకు మన ముఖం మీద ఏం మచ్చలు ఉన్నాయి, ఏం డాగులు ఉన్నాయి, లేకపోతే ఏది ఉంది, అదంతా మనకు ఎట్లా అర్థమవుతుందో మనం ఏమిటో మనకు అర్థమవుతుంది, అంతే. ఇక దానికి వేరే వివరణ అవసరం లేదు. అలానే దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు అది యథార్థమైంది కాబట్టి మన నిజ స్థితిని చూపిస్తుంది, సత్యాన్ని తెలియచేస్తుంది. కాబట్టి బైబిల్ చెప్తుంది, మనిషి స్వభావ సిద్ధంగా పాపములో పడ్డాడు, పాపి అయిపోయాడు. కాబట్టి నీవు అద్దం దగ్గరికి వచ్చినప్పుడు నీ స్వభావం ఎలా చూపిస్తుందో అద్దము, అలానే దేవుని వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు నీ స్వభావం అంటే పాపం, అంటే మన నైజం, మన నేచర్ చూపిస్తుంది. కాబట్టి నువ్వెంత ప్రైజ్లాడన్నా, ఎంత హల్లెలూయా అన్నా, ఎంత స్తోత్రం అన్నా, అంత దేవుని చిత్తమే, అంత దేవుడే, అంత దేవుని ఉద్దేశమే, అంత దేవుడే అన్నా, నీ లోపల మాత్రం అది కాదు. నువ్వు లోపల అలాంటోడు కావు, అలాంటి దానివి కావు. అది ఊరికి అంటావు పైకి అంతే. కాబట్టి నీ నిజమేమిటో దేవుని వాక్యం చూపిస్తుంది. మన స్వభావము పాప స్వభావం కలిగి ఉన్నాం. By nature we are sinners. మనము స్వభావ సిద్ధముగా పాపం కలిగి ఉన్నాం. కాబట్టి ఒక వ్యక్తి దేవుని వాక్యం దగ్గరకు వచ్చినప్పుడే తను ఏమిటో అంటే తన నిజమేమిటో తెలుసుకుంటాడు. సోదరుడే సహోదరి, దేవుని వాక్యం దగ్గర మన యథార్థ స్థితి, మన పాప నైజము లేదా మన పాప స్వభావాన్ని చూపిస్తుంది. నీవు పాపివి, నీవు పాపివి, నీ స్వభావం పాపిది, పాపము. కాబట్టి సత్యం మనం ఎరిగి ఉంటాం. దేవుని వాక్యం దగ్గరకు వచ్చినప్పుడు సత్యము లేదా వాక్యము సత్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రభుని స్తుతిద్దాం, ప్రభుకు వందనాలు చెప్తాం. ఎందుకంటే ఇదివరకు మనమంతా భక్తులము, మనమంతా పుణ్యాత్ములము, రకరకాల అభిప్రాయాలు కలిగి ఉండేవాళ్ళం. నా అంత మంచోడు లేడు, నా అంత భక్తుడు లేడు, నా అంత ఇట్లాంటోడు లేడు అని. అయితే మనం దేవుని వాక్యం దగ్గరికి వచ్చినాక మన నిజ స్థితిని మనం తెలుసుకోగలిగాం, మన యథార్థ స్థితిని మనం తెలుసుకోగలిగాం. కాబట్టి మనము ఇప్పుడు వాస్తవంలోకి వచ్చాం, వాస్తవంలోకి వచ్చాం. సోదరుడ సహోదరి, ప్రభు కృతజ్ఞత చెప్పాల కారణం ఏమిటంటే యెహోవా నియమించిన ధర్మశాస్త్రము యథార్థమైనది. కాబట్టి అది సత్యాన్ని తెలియచేసింది, మన స్థితిని తెలియచేసింది.